హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు ఒక భారతీయులకందరికీ, 140 కోట్ల భారతీయులకందరికీ కూడా ఒక సంతోషమైన వార్త ఏమంటే, ఇప్పుడే అందిన వార్త, ఇప్పుడు జరుగుతున్న కాశ్మీర్ పాకిస్తాన్ బార్డర్లో జరుగుతున్న మహా వీర యుద్ధంలో మన వాళ్ళైతే నిజంగా విజయం సాధించినట్టే లెక్క అయితే. ఎందుకంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఎటు పక్క చూసినా మనల్ని, మన భారత ఆర్మీని, వీర జవాన్లు, కింగులు, టైగర్లను ఎటు పక్క కూడా తట్టుకోలేకపోయారనమాట. కాబట్టి అమెరికాకి వెళ్ళి ట్రంప్ మామ దగ్గర పోయి కాళ్ళబేరానికి వచ్చినారు. మామ మమ్మల్ని బతికిచ్చు, మమ్మల్ని కాపాడు నువ్వే అని. ముందు అయితే ఓ పక్క అట్లా అనేది, ఓ పక్క కాల్పులు అయితే చేస్తా అన్నారనమాట. ఇప్పుడైతే కంపల్సరిగా వచ్చేసినారు కాబట్టి, కాళ్ళబేరానికి వచ్చారు కాబట్టి, అదేవిధంగా ట్రంప్ మామ మాటలు విని మన పెద్ద ఆయన సింహబలుడు సరే అని ఎట్టికేలకు ఒప్పుకున్నా అనమాట. అయితే ఇప్పటికైతే యుద్ధం అయితే ఆగిపోయింది. దీనికి సంతోషపడాల్సిన విషయము. ఎందుకు యుద్ధం అనేది ఇరుపక్కల కూడా అనాశనమే అనమాట అది. కాబట్టి ఎట్టికేలకి ఇప్పుడైతే లొంగినారు. ఇదే సావు ముందే సచ్చిందంటే ఇంత లాస్ కాదు కదా. వినరు, మాకు ఇచ్చేది ఇస్తేనే మేము ఉంటామని చెప్పి విర్రవీగినారు. ఇప్పుడు తెలిసింది వాళ్ళకు భారతదేశం, భారత ఆర్మీ శక్తి ఏమి, సామర్థ్యం ఏమనేది వాళ్ళకి తెలిసింది. ఎటు పక్కన డ్రోన్లు వదిలినా, ఫ్లైట్లు పంపించినా, పెద్ద క్రూజ్ మిసైల్స్ పంపించినా, యాడివాడ గాల్లో పేల్చిపోదిగినారు. కాబట్టి వాళ్ళకి అర్థమైంది, ఓహో ఇంకా తట్టుకోలేమురా మనమని. ఓకే, ఎట్టికేలకు సంతోషమైన విషయం. ఇప్పటికైనా కానీ వచ్చి మేము మీ మాట వింటాం, మా మీద యుద్ధం వద్దో స్వామి అని మొత్తుకున్నారు కాబట్టి ఓకే, సంతోషం. ఎందుకంటే ప్రజలు ఎవరైనా ప్రాణాలవే, వాళ్ళ ప్రజలు వాళ్ళు బాగుండాలా, మనం బాగుండాలా. మనకు కూడా మనం ఇప్పుడు మన జవాన్లకు 140 కోట్లు భారతదేశంలో ఉన్న జనాలు ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి వాళ్ళకైతే సలాం చెప్పాలా, నమస్కారాలు, వందనాలు చెప్పి జై హింద్ అని సెల్యూట్ కొట్టాలన్నమాట. వీరులారా, యుద్ధంలో మన శక్తి ఏమనేది చూపించారు, విజయం సాధించారు, బెంబిలు ఎత్తిచ్చారు. 2-3 రోజుల్లోనే దాయాదులకు మనమంటే ఏమనేది వణుకు పుట్టించిన అనమాట. ప్రతి ఒక్క సైనికులు వాళ్ళ ఒళ్ళులో రక్తం, మనం ఇక్కడ చూసే వాళ్ళకి మనకేట్లు ఉడుకుతా అంటే ఇంకా అక్కడ ఉండి చూసేవాళ్ళు సైనికులు యుద్ధం చేసే వాళ్ళకి వాళ్ళకి ఎట్లా ఉంటుంది? ఆ విధంగా మంచి ధైర్య సాహసాలతో పోరాడి బెంబిలెత్తి చేసి ఎట్టికేలకు యుద్ధం అయితే స్టాప్ అయింది. ఓకే, మంచి సంతోషం ఈ యుద్ధం ఆపినందుకు.
మన పెద్ద ఆయన నరేంద్ర మోడీ గారికి, మన భారత టైగర్ జవాన్లు ఆర్మీ గారికి నిజంగా సెల్యూట్. జై హింద్, జై ఇండియన్ ఆర్మీ, జై నరేంద్ర మోడీజీ గారు. ఓకే బాయ్, నమస్తే అందరికీ.